సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర చిహ్నాన్ని మార్చే కుట్రలు మానుకోవాలని మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. నగరంలోని భగత్ నగర్ బీఆర్ఎస్ పార్లమెంటు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కాకతీయ తోరణం, చార్మినార్ను తొలగిస్తున్నామంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మాజీ సీఎం కేసీఆర్ పై వ్యక్తిగత విద్వేషంతో చేస్తున్నారని ఆరోపించారు. ఆనాడు కేసీఆర్ చాలా మేధావులతో చర్చించి రూపొందించారని తెలిపారు. రాష్ట్ర ప్రజల గౌరవ ప్రతీకగా నిలుస్తుందని కొనియాడారు. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన కాకతీయులు, హైదరాబాద్ను పరిపాలించిన కులీ కుతుబ్షాలు నిర్మించిన చార్మినార్లను తొలగించడాన్ని ఆయన తప్పుబట్టారు. ఆనాడు తెలంగాణ యాస, భాష, పండుగలను ఆంధ్ర నేతలు నిర్లక్ష్యం చేశారని గుర్తు చేశారు. రాష్ట్ర చిహ్నం కేవలం తెలంగాణ తోరణంలా మాత్రమే ఉందని గుర్తు చేశారు. ఆనాడు మూడు సింహాలు అగుపించేలా కేంద్ర ప్రభుత్వం ఆమోదించిందని తెలిపారు. ఆనాడు బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి అంటూ నైజాం సర్కోరాడా అంటూ గద్దర్ రాసిన పాటలను మా భూమి చిత్రంలో నరసింహారావు నిర్మించారని గుర్తు చేశారు. వరంగల్ కాకతీయుల తోరణం, చార్మినార్లను తొలగించవద్దని కోరారు. గత ప్రభుత్వం చేసిన వాటిని తొలగించడమే పనిగా పెట్టుకున్నారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీ వినోద్ కుమార్ తో పాటు బీఆర్ఎస్ నేతలు సిద్ధం వేణు, జక్కుల నాగరాజు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు శాసనసభలో కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. అది ఇప్పుడే నేను టీవీలో చూడడం జరిగింది. దాంట్లో వారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఎంబ్లమ్ ఏదైతుందో అది కాకతీయ తోరణం, తర్వాత చార్మినార్, ఇవి రెండు కూడా తొలగిస్తున్నాము, క్యాబినెట్ కూర్చొని చర్చించి తొలగిస్తున్నామని చెప్పి వ్యాఖ్యానం చేశారు. దానికి తోడు ఇంకేమన్నారు, ఇది రాజరిక వ్యవస్థ యొక్క చిహ్నాలు ఇవి అని అవన్నీ ఏదేదో మాట్లాడారు. నాకు అవుపడ్డది ఏంటంటే, నాకు అర్థమైంది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు వ్యక్తిగతంగా మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారి పైన అట్లా ఒక ద్వేషభావంతో ఉన్నట్టున్నది. రాజకీయాల్లో ఎన్నికల వరకే ఉండాలి, పరిపాలన జరుగుతున్న సందర్భంలో ఉండకూడదు. అది కేసీఆర్ గారు చాలామందితోనే ఆ రోజు ముఖ్యమంత్రిగా చర్చించి తెలంగాణ రాష్ట్ర ప్రజల గౌరవం కోసం, ఎందుకంటే తెలంగాణ గడ్డపైన యావత్తు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు కాకతీయ రాజులు, కాకతీయ వంశం. అది 11, 12వ శతాబ్దంలో వారు పరిపాలించడం జరిగింది. తదనంతరము చార్మినార్ కూడా హైదరాబాద్ మహానగరాన్ని మరి 400 సంవత్సరాలు పరిపాలించినటువంటి కులీ కుతుబ్ షా వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా పరిపాలించిన సందర్భంలో వాళ్ళు చార్మినార్ను, హైదరాబాద్ అంటే చార్మినార్, చార్మినార్ అంటే హైదరాబాద్, అదొక చిహ్నంలాగా మిగిలిపోయింది.
కాబట్టి అవి రెండు పెట్టి తెలంగాణ రాష్ట్ర ఎంబలము చాలా ముఖ్యమంత్రి గారు కొంతమంది ఎవరైతే ఆర్టిస్టులు ఉంటారో వాళ్ళకి కోరడము, వాళ్ళందరూ కూర్చొని ఆలోచించి అది ప్రపోజ్ చేస్తే దాన్ని ఎంపిక చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చిహ్నంగా ఒక ఎంబలంగా మనం దాన్ని వాడుకుంటున్నాం.